ఒక మేజర్ డెవలప్మెంట్ నిన్న జరిగింది. ఇప్పుడు చూడండి, మీకు ఈరాన్కి ఇజ్రాయెల్కి మధ్య చాలా పెద్ద యుద్ధము వచ్చే ఒక పరిస్థితి, ఒక వాతావరణం. ఇది ఎలా చెప్తున్నారు అంటే, మీకు ఇజ్రాయెల్ వాళ్ళు for the first time in the history ఈరాన్పై EMP ఆయుధాలు, అంటే ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ అస్త్రం, సో దీనిని వాడవచ్చు అని చెప్పి వార్తలు. మరి ఇక్కడ భారత్ని మీరు గమనించారనుకోండి, ఈరాన్కి సంబంధించిన చాబహార్ పోర్ట్, అలాగే ఇజ్రాయెల్కి సంబంధించిన హైఫా పోర్ట్, ఇవి రెండూ కూడా మన కంట్రోల్లో ఉండడము ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఎలా చెప్పాలి అంటే డబల్ ఫిష్ హుక్ స్ట్రాటజీ అని చెప్పి చెప్తారు. అంటే చైనాకు చెక్కు పెట్టడానికి భారత్ అనుకరిస్తున్న ఒక కొత్త రకమైన మీకు యుద్ధ నీతి. ఏమంటే ఎక్కడో ఈరాన్, ఎక్కడో ఇజ్రాయెల్, అక్కడ యుద్ధాలు జరుగుతూ ఉంటే మనము చైనాకు ఎలా చెక్ పెట్టగలము అంటే ఇక్కడ ఉన్న విషయం ఇదే. ఇప్పుడు చూడండి, నిన్నటికి నిన్న మీకు సాత్వా పోర్ట్ని అంటారు. ఈ సాత్వా పోర్ట్ అంటే ఎక్కడ ఉంటుంది? మయన్మార్లో ఉంటుంది. కాలాదాన్ రివర్ ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఇవాళ మీరు నేరుగా నార్త్ ఈస్ట్కి వెళ్ళాలి అని అనుకున్నారు, హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కారు, నేరుగా గౌహాతి ఎయిర్పోర్ట్లో దిగారు. ఇక్కడ నుంచి మీరు మిజోరం వెళ్ళాలి. ఎలా వెళతారు? నేరుగా ఇక్కడ గౌహాతి నుంచి సిలిగురి కారిడార్ అని అంటారు, అంటే చికెన్స్ నెక్ కారిడార్ అంటారు. ఇక్కడికి వెళ్ళాలి అంటే ఏంటి, బంగ్లాదేశ్ భూటాన్ సరిహద్దులు. నార్త్ ఈస్ట్కి వెళ్ళాలి అంటే ఇంత దూరం అండి. ఆ కొండల మీద నేను ప్రయాణించి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. వెళ్ళిన తరువాత లిటరల్గా మీరు ఈ రాష్ట్రాలను దాటుకుంటూ ఫైనల్గా మిజోరం వెళతారు. మిజోరం యొక్క సరిహద్దుల్లో మయన్మార్ అనబడే బర్మా దేశము ఉంటుంది. అంటే మీకు ఆల్మోస్ట్ 1328 కిలోమీటర్లు మీరు ప్రయాణించాలి. అంటే ఎంత దూరమో చూడండి. ఈ కొండలు గుట్టలు అలా ఎక్కుతూ దిగుతూ చాలా చాలా కష్టంగా ఉంటుంది. అంటే మిజోరం మీ దేశానికి సంబంధించిన రాష్ట్రం, దానిని రీచ్ అవ్వాలి అంటే ఇన్నిన్ని కష్టాలు, రోడ్లు సరిగ్గా ఉండవు, మీకు పెద్ద పెద్ద వర్షాలు, చిరపుంజి అంటారు చూసారా, ఇక్కడ ఈ మధ్యలోనే మీకు దీన్నే వీళ్ళు సోహ్రాన్ అంటారు. సో సోహ్రాని దాటడము అంటే అంత ఈజీ కాదండి. సో ఇవాళ భారత్ ఏం ఆలోచించింది, చైనా వాడికేమో అక్కడ మయన్మార్ దగ్గరలో ఉండడం, మనకు ఏమో ఈ మయన్మార్ మిజోరం చాలా చాలా దూరంలో ఉండడం, ఇదంతా ఏంటి కనెక్టివిటీ ప్రాబ్లం. జపాన్ వాడు పదే పదే అంటున్నాడు, భారత్ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలను అర్జెంట్ అర్జెంటుగా కలిపేసేయి, ఎంత ఫండింగ్ అవుతుందో నేను ఇస్తాను, చైనా వాడికి చెక్ పెట్టు. ఇది జపాన్ వాళ్ళు పదే పదే మనకు చెప్తున్న విషయం. సో దీన్ని మనం ఏంటి సాగరమాల ప్రాజెక్టుతో కలపాలి. ఆల్రెడీ కలిపేమా అంటే ఈ సాత్వా పోర్ట్ అని అంటున్నాను చూసారా, నిన్నటికి నిన్న టోటల్గా భారత్ కంట్రోల్లోకి వచ్చిందండి. ఇది చైనా వాడికి చావు దెబ్బ అని చెప్పి చెప్పాలి. ఎందుకు, ఈ అరకన్ ఆర్మీని అంటారు చూసారా, రెబెల్స్, వీళ్ళు ఎప్పుడు కూడా ప్రో చైనా అని చెప్పి అందరూ అనుకున్నారు. ఎందుకంటే చైనా వాడు వాళ్ళకి ఆయుధాలు ఇస్తాడు, కొత్త గ్రూప్ క్రియేట్ చేయడానికి డబ్బు ఇస్తాడు. సో మీరు భారత్ని ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూనే ఉండండి, వాళ్ళని భయపెడుతూనే ఉండండి. అంటే చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా, వాళ్ళందరినీ బెదిరించడం. సో దీన్నంతా మనము కంటిన్యూస్గా గమనిస్తూనే ఉన్నాం. సో నిన్నటికి నిన్న ఏం జరిగింది అంటే మయన్మార్లో ఉండే సాత్వా పోర్ట్ అనేది భారత్ చేతికి వచ్చేసింది. ఇది చైనా వాడిని ఉక్కిరి బిక్కిరి చేసే ఒక వ్యవహారం. ఎందుకు మీరు గమనించారనుకోండి, చైనా వాడు మెల్లమెల్లగా ముందుకు రావాలి అనే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మీకు సినారియో కనిపిస్తుంది. కానీ అసలు విషయం ఏంటి, మనము చైనా వైపు వెళుతున్నాం. ఇప్పుడు ఇది ఎలా చెప్తున్నారంటే డబల్ ఫిష్ హుక్ స్ట్రాటజీ అన్నారనుకోండి. ఒకవైపేమో మనం మాట్లాడుతున్న చాబహార్ పోర్ట్, ఇంకొక వైపేమో ఇజ్రాయెల్ దగ్గర ఉండే హైఫా పోర్ట్. ఇటువైపు వచ్చారనుకోండి ఇవాళ మయన్మార్ వాళ్ళే సాత్వా పోర్ట్, మీరు ఇంకొక వైపు సీషెల్స్, అలాగే మొరీషియస్లో అగలాగే పోర్ట్ అన్నారు, ఇక్కడ ఒక మిలిటరీ బేస్. అంటే చుట్టూర్తా మనము చైనా వాడిని కంట్రోల్ చేయడానికి చైనా వాడి చేరువలోకి వెళ్ళిపోతున్నాం. వాడిని ఒక శాండ్విచ్ మార్గంలో పెట్టాము. ముందు ఏంటి, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ని చూపించి చైనా వాడికి చెక్ అని చెప్పి చెప్పాం. ఇక్కడ మనము ఒక అతిపెద్ద నేవల్ బేస్ను సృష్టిస్తున్నాం. ఈరోజు ఏమైంది, మయన్మార్ దగ్గర కూడా భారత్ యొక్క నేవల్ ఫోర్సెస్ ఉంటాయి. అంటే చైనా వాడు ముందుకు రావడం కాదు, మనమే చైనా వాడి దగ్గరికి వెళుతున్నాము అనేదే ఇందులో ఉండే వాస్తవము. దీన్నే మనము డబుల్ ఫిష్ హుక్ స్ట్రాటజీ అంటాం. చైనా వాడు ఏంటి, స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ స్ట్రాటజీ అంటే ఏంటి, ఒకవైపు నేపాల్, ఇంకొక వైపు బంగ్లాదేశ్, ఇటువైపు పాకిస్తాన్, అలాగే ఇవాళ మాల్దీవ్స్, భారత్ చుట్టూర్తా ఒక చక్ర వ్యూహాన్ని పన్నాలని చెప్పి చైనా వాడు భావిస్తే, మనము చైనా వాడిని కట్టడి చేయడానికి వాడి చుట్టూర్తా ఇలాంటి డబల్ ఫిష్ హుక్ స్ట్రాటజీని మనము ప్లే చేస్తున్నాం. ఇది ఇప్పుడు చైనా వాడికి అర్థమైంది. ఎందుకు చెప్తున్నానంటే చూడండి, కోకో ఐలాండ్స్ అని చెప్పి చెప్తారు. ఈ కోకో ఐలాండ్స్ ఒకప్పుడు భారత్ కంట్రోల్లో ఉండింది. నెహ్రూ గారు దారదత్తంగా దీన్ని తీసుకువెళ్ళి బర్మా వాడు అంటే మయన్మార్కి ఇచ్చారు. వాడేం చేశాడు, ఈ కోకో ఐలాండ్స్ని తీసుకెళ్ళి చైనా వాడికి అప్పచెప్పాడు. ఇక్కడ చైనా వాడు తనకు సంబంధించిన నేవల్ బేస్ అనండి, మీకు ఎయిర్ బేస్ అనండి, ఇది పెట్టుకొని పెద్ద పెద్ద రాడార్లు పెట్టుకొని భారత్ ఎలాంటి మిసైల్ టెక్నాలజీని వాడుతుంది, డిఆర్డిఓ ఎలాంటి పరిశోధనలు చేస్తున్నారు అంటే మీకు లిటరల్గా అబ్దుల్ కలాం ఐలాండ్స్ దగ్గర భారత్కు సంబంధించిన పరిశోధనలు ఏమేమి జరుగుతున్నాయో ఈ కోకో ఐలాండ్స్ నుంచి వాడు గమనిస్తాడు. నెహ్రూ గారు చేసిన ఈ తప్పుని మీరు సరిదిద్దుకోవాలి అనుకోండి, ఈ కోకో ఐలాండ్స్ దగ్గరికి మనము వెళ్ళాలి. ఇవాళ మీరు గమనించారనుకోండి, ఈ సాత్వే పోర్టును చూసారా, ఆ పనే చేస్తుంది. మనము లిటరల్గా కోకో ఐలాండ్స్ దగ్గరికి వెళ్ళిపోయాం. సో ఇది చైనా వాడిని ఉక్కిరి బిక్కిరి చేసే ఒక వ్యవహారం. సో దీంట్లో ఏంటంటే భారత్కి అడ్వాంటేజ్ అంటే ఫస్ట్ విషయము టైం అండి.
రెండవది డిస్టెన్స్. టైం అని ఎందుకు అంటున్నానంటే మీరు కోల్కత్తా అంటే మెయిన్ల్యాండ్ ఇండియా, దీనిని నార్త్ ఈస్ట్ స్టేట్స్తో కలపాలి. కలపాలి అంటే మయన్మార్ని మీరు టోటల్గా కంట్రోల్ చేయాలి. అక్కడ ఇవాళ రెబెల్స్ పరిపాలిస్తున్నారు, అరకన్ ఆర్మీ అంటారు. సో ఎప్పుడు కూడా చైనాకు సపోర్టుగా ఉండే అరకన్ ఆర్మీ ఏం మాట్లాడింది? భారత్ ఇలాగ కాలాదాన్ ప్రాజెక్టుని చేపట్టడము, సాత్వా పోర్టుని తమ కంట్రోల్లోకి తీసుకోవడము మేము స్వాగతిస్తున్నాము, we are accepting, మేము జాయింట్ వెంచర్గా ఈ ప్రాజెక్ట్లో ఉన్నాము, ఇండియాతో కలిసిమెలిసి వర్క్ చేస్తాము. సిమిలర్గా ఆఫ్ఘనిస్తాన్లో చూడండి, ఆఫ్ఘనిస్తాన్ భారత్కి వ్యతిరేకంగా ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ వాళ్ళు ఏమన్నారు? భారత్ మా మిత్రదేశము, వాళ్ళు మాతో ఉండడం మాకు చాలా చాలా లాభదాయకమైన ఒక వ్యవహారం అని ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అన్నారు. ఇవాళ మయన్మార్ కూడా ఇదే మాట్లాడుతుంది. ఇలా మాట్లాడడం వల్ల మీరు చూడండి, 1328 కిలోమీటర్ల ప్రయాణం, అంటే మీ సరుకులను మిజోరం దాకా తీసుకువెళ్ళాలి అంటే ఇంత మార్గాన్ని మీరు కవర్ చేయాలి. అదే మీరు ఇవాళ కోల్కత్తా నుంచి నేరుగా ఈ సాత్వా పోర్ట్ అనుకోండి, 539 కిలోమీటర్లు మాత్రమే. అంటే ఈజీగా సముద్ర మార్గం, ఇండియన్ ఓషన్ రీజన్ నేరుగా వస్తారు. ఈ కాలాదాన్ రివర్లోకి మీరు వెళతారు, మీకు మయన్మార్ పోర్టుకు వెళతారు. అక్కడ నుంచి నేరుగా మన దేశానికి సంబంధించిన రాష్ట్రము మిజోరంకి రీచ్ అవుతారు. ఆల్రెడీ పోయిన సంవత్సరము మే నెల 20,000 బ్యాగ్స్, సిమెంట్ బ్యాగ్స్, 1000 మెట్రిక్ టన్నుల సిమెంటును మనం ఇదే మార్గంలో ఒక కార్గో షిప్ని వాడి కల్కత్తా నుంచి సాత్వా పోర్టు దాకా కూడా తీసుకువెళ్ళాం. మీకు మన యూనియన్ మినిస్టర్ సాబ్రానంద సోనావాలా అంటారు, ఇతను మయన్మార్ యొక్క డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, ఇతనితో కలిసి ఈ ప్రాజెక్టుని చేపట్టారు. కాబట్టి ఇవాళ మయన్మార్ యొక్క ఈ కీలకమైన పోర్ట్ భారత్ కంట్రోల్లో ఉండడం అనేది చైనా వాడికి చాలా పెద్ద దెబ్బ అండి, ఇదే మామూలు విషయం కాదు. సో అలాంటి ఒక డెవలప్మెంట్ నిన్న జరిగింది అంటే ఆల్ అడ్వాంటేజ్ ఇండియా. సో చైనాకు చెక్కు పెట్టడానికి భారత్కు దొరికిన అతిపెద్ద అవకాశంగా ఇవాళ యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. అలాగే ట్రేడ్ మినిస్టర్ కూడా ఇది చాలా బాగా జరిగింది అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వీళ్ళు తీసుకున్న చాలా చాలా కీలక నిర్ణయంగా దీన్ని చూస్తున్నారు. సో ఇప్పుడు ఇది ఈ పోర్టు మన కంట్రోల్లో ఉండడం వలన చైనా వాడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఎలాగ మయన్మార్ మన కంట్రోల్ నుంచి తప్పించుకుంది, ఇది వాడు ఆలోచిస్తున్నాడు. మరి దీనికి చైనా వాడు ఎంచుకుంటున్న కౌంటర్ మెజర్ మీరు ఊహించగలరా? ఎలా వీడు భారత్కి చెక్కు పెట్టే ప్రయత్నాలు చేస్తాడు? దీనికి చాలా పెద్ద స్టోరీ ఉంది. మీరు ఊహించగలిగితే కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.